నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు గ్రామంలో దళితుల భూములు కొల్లగొట్టేందుకు కొంతమంది బడాబాబులు పన్నాగం పన్నారు. కోడూరు గ్రామానికి చెందిన దళితుడు విజయ్ కుమార్ అనే వ్యక్తి 20 సంవత్సరాల క్రితం హైదరాబాద్కు చెందిన సాయిబాబారెడ్డి వద్ద ఆ భూమిని కొనుక్కొని సాగు చేసుకుంటున్నాడు. ఆ భూమిలోకి బడాబాబులు కొంతమంది ప్రవేశించి జేసీబీలతో చదును చేసి స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేశారు. భూ యజమాని వారిని నివారించి పంపించే ప్రయత్నం చేయగా దొంగ డాక్యుమెంట్లు చూపించి ఆ భూమి తమదేనని బడాబాబులంటున్నారని బాధిత రైతు వాపోయాడు. ఇందుకు గ్రామంలోని కొంతమంది బడాబాబులు సహకరిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం చేయాలని ఉన్నతాధికారులను బాధిత భూ యజమాని కోరుతున్నారు.
ఇది 5 ఎకరాల 1 సెంటు పట్టా భూమి. 2013లో మా అన్నగారికి హ్యాండ్ ఓవర్ అయింది. హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత మేము వేరుశనగ వేసుకుంటా సాగనం చేసుకుంటున్నాము. తర్వాత ఉప్పు శాతం ఎక్కువ అయ్యే లోపల వేరుశనగ పండకుండా పోయింది. తర్వాత గుంటలు దొయ్యాలని ప్లాన్ చేసుకున్నాము. తర్వాత మేము లోన్ పెట్టుకొని గుంటలు దోసుకోవాలనుకుంటున్నాము. తర్వాత వాళ్ళు ఎవరో వచ్చి నకిలీ సర్వే నెంబర్లు పెట్టి ఎంపీ అల్లుడంట ఆయన వచ్చి నాది పొలం అని చెప్పి ఆక్రమించి ఇన్ని తోయేసి గందరగోళం చేస్తున్నాడు. మా పొలం మాకు 2018లో మేము మాలోళ్ళమే, మా మాలోళ్ళ మీదకి వీళ్ళందరూ పోగేసుకుని వచ్చి ఈ విధంగా ఎంపీ అల్లుడంట ఆయన మా మీద దౌర్జన్యం చేస్తున్నాడు, నాది పొలం అని మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.